అని చెప్పి చెప్తా ఉంటారు మనం ఈరోజు మందిరాలను దర్శించుకోవాలంటే తమిళనాడుకో ఇతర రాష్ట్రాలకో వెళ్తున్నాం ఫారెస్ట్లో ప్రకృతి సహజ వనరులను చూడాలి అంటే మధ్యప్రదేశో లేకపోతే ఇతర రాష్ట్రాలకు వెళ్తున్నాం అదేవిధంగా హెల్త్ టూరిజం విషయంలో కూడా మనం ఎక్కడెక్కడికో వెళ్ళాల్సిన పరిస్థితి కానీ అన్ని సహజ వనరులు ఉన్న తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు ప్రభుత్వాల దృష్టి ఈ హెల్త్ టూరిజం మీద ఎకో టూరిజం మీద టెంపుల్ టూరిజం మీద ఫోకస్ లేకపోవడం వల్ల అద్భుతమైన ఆలయాలు ఉన్న తెలంగాణ రాష్ట్రం అది వెయ్యి స్తంభాల గుడి కావచ్చు యునెస్కో గుర్తింపు పొందిన రామప్ప మందిరం కావచ్చు లేకపోతే శ్రీశైలం కావచ్చు రాజన్న వేములవాడ రాజన్న మందిరం కావచ్చు ఇట్లాంటి చాలా మందిరాలు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మందిరాలు మన దగ్గర ఉన్నాయి ఈరోజు కబాల్ కావచ్చు టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ నల్లమల టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ కావచ్చు రూపల్లి కృష్ణారావు గారు ప్రాతినిధ్యం వహిస్తున్న కొల్లాపూర్ ప్రాంతం నల్లమల అటవీ ప్రాంతం కృష్ణానది జలాలు ప్రవహిస్తున్న ప్రాంతం అక్కడ మందిరాలకు అక్కడ ప్రకృతి సహజ వనరులకు కొదవలేదు మల్లెల తీర్థం లాంటి ప్రాంతాలు మన దగ్గర ఉన్నాయి కానీ వీటికి ఇవ్వాల్సినంత ప్రాధాన్యత తీసుకురావాల్సినంత గుర్తింపు తీసుకురాకపోవడం వల్ల మన రాష్ట్రంలో టెంపుల్ టూరిజం ఎకో టూరిజం హెల్త్ టూరిజం వెనుకబడుతున్నది ఈరోజు ఎకో టూరిజంలో టూరిజం పాలసీని ఈ మధ్యలోనే శాసనసభలో మనం చర్చించడం దానికి మంత్రి జూపల్లి కృష్ణారావు గారే ఆ పాలసీ తయారులో కీలక పాత్ర పోషించారు రాబోయే కొద్ది రోజుల్లో టూరిజం పాలసీని తీసుకొచ్చి టూరిజం పాలసీలో ఎకో టూరిజంను ప్రోత్సహించాలని ఈరోజు మన ప్రభుత్వం ముందుకు వెళ్తున్నాయి కానీ ప్రభుత్వానికంటే ముందే ఎకో టూరిజం ఈరోజు రామ్ దేవరావు గారి ఏర్పాటు చేసిన నూట యాభై ఎకరాలలో ఒక అద్భుతాన్ని సృష్టించిండో ఈ అద్భుతం వారికి ఒక్కరికి ఆదాయం తెచ్చిపెట్టేది కాదు రాష్ట్రానికి కూడా ఆదాయం తెచ్చిపెడుతుంది రాష్ట్రానికి కూడా గుర్తింపు గౌరవం తెచ్చిపెడుతుంది ఈరోజు మనం మొక్కలు కొనాలంటే గోదావరి జిల్లాలకు వెళ్ళాల్సిన పరిస్థితి ఎవరైనా జూబ్లీ హిల్స్ బంజారైల్చు లేదా ప్రముఖులు ఎవరైనా ఇల్లు కట్టుకుంటున్నారు అని అంటే గోదావరి జిల్లాల నుంచి మొక్కలు తెప్పించుకునే పరిస్థితి నుంచి ఈరోజు వికారాబాద్ చెవెళ్ళ ప్రాంతం నుంచే ఎవరు ఇల్లు కట్టుకోవాలన్న ఇంతకుముందు పెద్దలు చిరంజీవి గారు చెప్పారు ఇరవై సంవత్సరాల క్రితమే వాళ్ళు ఇల్లు కట్టుకున్నప్పుడు జూబ్లీ హిల్స్లో ఒక ప్రత్యేకమైన మొక్కల్ని పెట్టాలి అంటే రామ్ గారి దగ్గర నేను తీసుకున్నాను ఇది ఇంకా అభివృద్ధి పదం వైపు నడవాలి ఈరోజు ఇక్కడ జరిగిన అభివృద్ధి ఇక్కడ మన కళ్ళకు కనిపిస్తున్నది ముప్పై శాతమే నేను అనుకోవడం ఇంకొక సంవత్సరం సంవత్సర తర్వాత ఇది ఒక అద్భుతమైన పర్యాటక క్షేత్రంగా మారుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు ఖచ్చితంగా ఇది ఆ దిశగా రాణిస్తుంది ఇక్కడ మేము కొంతనే చూసినాం మిగతా ఏర్పాట్లు కూడా అద్భుతంగా చేస్తున్నారు దీంతోపాటు ఇంతకుముందే మా యాదయ్య గారు చెప్తున్నారు వికారాబాద్కి హవా లాఖో రూపాయ దవా అని వికారాబాదులో ఉన్న అడవిని ఆనాడు నిజాం సర్కార్ మెడిసినల్ ప్లాంట్స్ పెట్టి మీకు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉండే టెంపరేచర్ కంటే చిరంజీవి గారు వికారాబాద్లో రెండు వికారాబాద్ అటవీ ప్రాంతంలో రెండు మూడు పర్సెంట్ టెంపరేచర్ తక్కువ ఉంటుంది లెప్రసీ వచ్చిన వాళ్ళని వీళ్ళని తీసుకొచ్చి ఇక్కడ వికారాబాద్ ప్లాంటేషన్ అక్కడ వదిలేస్తే టూ మంత్స్లో ఆటోమేటిక్ ఏ ట్రీట్మెంట్ అవసరం లేదు ఇక్కడ ఉండే ప్రకృతి సహజ వనరుల వల్ల వాళ్ళకి ఆ రోగం నివారించబడుతుంది గతంలో మెడికల్ ట్రీట్మెంట్ లేనప్పుడు ఎవరికైనా లిప్రసీ వస్తే వాళ్ళ కుటుంబ సభ్యులను ఇక్కడ తీసుకొచ్చి వికారాబాద్లో వదిలేస్తే రెండు మూడు నెలల తర్వాత వాళ్ళని మళ్ళీ తీసుకెళ్తే వాళ్ళు టీబీ టీబీకి సంబంధించి ఏ సమస్య వచ్చినా ఇక్కడ వా కుటుంబ సభ్యులను వదిలేసిపోతే రెండు మూడు నెలలల్లోనే ఆటోమేటిక్ ఇక్కడ ఉన్న ప్రకృతి సహజ వనరులతో వాళ్ళకి తగ్గిపోయాయి అంటే ఈ ప్రాంతానికి ఒక ప్రత్యేకత ఉన్నది అందుకే ఈరోజు జిందాల్ లాంటి వాటికి ఎక్కడికో వెళ్ళడం కాదు ఇక్కడనే పెద్ద పరిశ్రమలకు సంబంధించిన